Welcome to Mega nine T V. ఏపీలో ఇవాళ ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్ష నిర్వహించనున్నారు. నిమిషం ఆలస్యమైన కేంద్రంలోనికి అనుమతి ఇంచమని ఇంటర్ బోర్డు అధికారులు స్పష్టం చేశారు. తిరుపతి జిల్లాలో మొత్తం ఎనభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయగా మొదటి సంవత్సరానికి సంబంధించి ముప్పై రెండు వేల రెండు వందల పదమూడు అభ్యర్థులు పరీక్షకు రానున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
ఇంటర్ మొదటి సంవత్సరంకి సంబంధించిన విద్యార్థులకు ఈ రోజు నుంచి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మార్చి ఒకటో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు ఈ యొక్క పరీక్షలను కూడా నిర్వహించడానికి ఇంటర్ బోర్డు అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ ఇంటర్ బోర్డు అధికారులు పూర్తి చేశారు. అలాగే నిమిషం ఆలస్యమైన ఎవరిని అనుమతించేది లేదని చెప్పి, అలాగే సమయపాలన పాటించాలని చెప్పి కూడా విద్యార్థులకు ఇప్పటికే విద్యాశాఖ మండలి చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ యొక్క పరీక్షలను నిర్వహించడానికి కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. మూడు గంటల పాటు జరిగే ఈ పరీక్షలకు ఇప్పటికే ఇంటర్ బోర్డు అన్ని ఏర్పాట్లు చేసింది. అలాగే వీరికి అవసరమైన ఆర్టీసీ సౌకర్యంతో పాటు విద్యుత్తు నిరంతర సరఫరా, అలాగే త్రాగునీరు, అలాగే వైద్య బృందాలను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ యొక్క పరీక్షలు నిర్వహించున్నారు. అర్ధగంట ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ ఒక నిమిషం ఆలస్యమైనా కూడా అనుమతించమని చెప్పి కూడా ఈ యొక్క విద్యా మండలి పూర్తిగా చెప్పడం కూడా జరిగింది. ఆ దిశగానే ఇప్పటికే పూర్తిగా దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా ఇంటర్ బోర్డు పూర్తి చేసింది. తిరుపతి జిల్లాలో మొత్తం ఎనభై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తం అరవై రెండు వేల ఏడు వందల అరవై ఒక్క మంది విద్యార్థులు కూడా ఈ యొక్క వొకేషనల్ కోర్సు, అలాగే జనరల్ కోర్సుకు సంబంధించి ముప్పై రెండు వేల రెండు వందల మంది అభ్యర్థులు యొక్క పరీక్షలకు హాజరు కాబోతున్నారు. అలాగే ఇంటర్ సెకండ్ ఇయర్కి సంబంధించి ముప్పై వేల మంది విద్యార్థులు కూడా హాజరయ్యేటట్టుగా కూడా ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి పూర్తిగా విద్యార్థులకు ఏ ఇబ్బంది లేకుండా పరీక్షలను రాసే విధంగా కూడా ఈ యొక్క విద్యాశాఖ పూర్తి ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించి అధి అధికారులు ఇప్పటికే పూర్తిగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కేంద్రం వద్ద పదహారు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. మొత్తం పదమూడు వందల డెబ్బై ఆరు సీసీ కెమెరాలతో ఈ యొక్క నిఘాను కూడా ఉంచినట్లు జరుగుతుంది. అలాగే సంస్థాగతమైన ప్రాంతాలైన నాగలాపురం, పిచ్చాటూరు ప్రాంతాల్లో కూడా ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ను కూడా ఏర్పాటు చేసినట్లు కూడా తెలుస్తుంది. అంటే విద్యార్థులు పూర్తిగా ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసే విధంగా కూడా ఇంటర్ బోర్డు అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్లు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.